సరస్వతి పవర్ ప్రాజెక్ట్స్కి సంబంధించి కూడా స్వాధీనం చేసుకున్నారు. అటు ఉత్తరాంధ్రలో విజయసాయిరెడ్డి కావచ్చు. ఇన్ని జరుగుతున్నా కూటమి ప్రభుత్వం ప్రస్తుతం డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఏదో ఒకటి అంటే హామీల అమలుకి సంబంధించి పక్కన పెడుతూ ఇవి హైలైట్ చేస్తుంది తప్ప ఏ గవర్నమెంట్ వచ్చినా కూటమి ప్రభుత్వం వచ్చినా వీళ్ళ వీళ్ళ మధ్య జరిగేది డ్రామానే తప్ప ఆ కేసుల సంబంధించి సాల్వ్ అవ్వదు, న్యాయం జరగదు, లేదా విచారణ లేదా నివేదికలు అంటారే తప్ప యాక్షన్ అనేది త్వరితగతిన అనేది రాదు. ప్రజలు అంతా గమనిస్తున్నారు అనేది ఇందాక కృష్ణాంజనేయులు గారు మాట్లాడారు, దానిపై మీ కామెంట్ ఏంటి?
సార్, దానికంటే ముందు వెంకటరెడ్డి గారికి ఒక అడ్వాంటేజ్ ఉంది. వెంకటరెడ్డి గారు స్టూడియోలో కూర్చుంటున్నారు, ఆయనకి బేస్ కొంచెం గట్టిగా వస్తా ఉంది. మేము జూమ్ కాల్లో ఉన్నాం కాబట్టి మా బేస్ కొంచెం తక్కువగా వస్తా ఉంది. కాబట్టి వెంకటరెడ్డి గారు నేనేదో ఇక ఇబ్బంది పెట్టేశాను వాళ్ళని అని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే వెంకటరెడ్డి గారికి ఆయన ఏం మాట్లాడినా కానీ ఆయన ఏం మాట్లాడినా ఆయన మీ పార్టీలో మగ్గాళ్ళు లేరా అన్నా, లేదంటే బండబూతులు తిట్టినా కానీ వాళ్ళ పార్టీలో
నేనేం అనుకోవట్లేదు సార్.
రైట్
తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఆ పార్టీలో మేము ఏం మాట్లాడి లైన్ దాటి మాట్లాడినా కూడా మాకు ఒకవేళ మా పెద్దల ఆ వీడియో కనుక చూస్తే మాకు అక్షింతలు పడతాయి. ఇందాక వెంకటరెడ్డి గారు అన్నాడు, ఏమన్నాడంటే దున్నపోతులు కట్టేస్తున్నారు, దున్నపోతు ఈనింది మన పెద్దిరెడ్డి గారి ఇంట్లో అన్నాడు. రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు చాలా దున్నపోతులు ఈనినాయి పెద్దిరెడ్డి గారి ఇంట్లో. వాటికి చాలా పేర్లు పెట్టారు. ఆ పేర్లు పెట్టినవన్నీ కూడా అరే బాబు అది దున్నపోతురా, దానికి ఎట్లా పుట్టింది వెంకటరెడ్డి అని చెప్పి మేము ఇట్లా అడుగుతా ఉన్నాం ఈ రోజు నాడు.
దున్నపోతే ఏమన్నదరా బాబు అసలు,
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే
దున్నపోతే అసలు ఏమన్నదా అది మీకు తెలియని విషయం. దున్నపోతే ఏం
అదే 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 మీరు ఈయన్ని అనే చెప్పారు, పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు దాకా దున్నపోతులు ఈయన్ని అయిగో కట్టేసామనే చెప్పారు. మేము ఇప్పుడు చెప్తా ఉన్నాం, అవి దున్నపోతులు రా ఎట్లా ఎంత అయ్యి, అవి దున్నపోతులు రా ఎట్లా ఎంత అయ్యి, అది అటవీ శాఖ భూమిరా అట్లా ఎట్లా కట్టారు అని చెప్పి అడుగుతా ఉన్నాం ఇప్పుడు.
అంటే తీయండి, ఇప్పుడు వచ్చి ఎనిమిది నెలలు అయింది కదా, మేము అట్ట చేస్తే ఎప్పుడో గెలిచేవాళ్ళం కదా, ఎందుకు ఓడిపోతాం?
అవి అదే అడుగుతుంది ఇప్పుడు, అవి అటవీ శాఖ భూములు రా అట్లా ఎట్లా కట్టారా నాయన అని అడుగుతా ఉన్నాం ఇప్పుడు. ఆ తర్వాత మగాళ్ళు లేరా పార్టీలో అని చెప్పి మన వెంకటరెడ్డి గారు అడిగారు. మా నాయకులు మమ్మల్ని వేరే రకంగా మాట్లాడితే ఊరుకోరు కాబట్టి వదిలేస్తున్నాం కానీ లేదంటే సరైన సమాధానం వెంకటరెడ్డి గారికి చెప్పాము. చెప్పమని చెప్తా చందు గారు.
రైట్ రైట్
సరే,
మీ నాయకులను భలే మన సంస్కారవంతంగా నేర్పుతారని చెబుతున్నారు అంతే కదా. బోషిడికి అని అనమని, పార్టీ ఆఫీస్లో కూర్చొని మహిళా హోంమంత్రిని సంకనాగమని, పోలీసులు దెంభాష, ఈ ఈ సంస్కారం కదా మీరు నేర్పేది.
right టాపిక్లోకి వెళ్దాం. వంశీ గారు, రైట్, వెంకటరెడ్డి గారు ఒక నిమిషం.
కాదు, ఒకటి క్లియర్.
రైట్, ఆయన స్ట్రక్ అయ్యారు, ఆయన మేబీ ఆయన వీడియో స్ట్రక్ అయింది, మళ్ళీ వస్తారు. కృష్ణాంజనేయులు గారు ఇందాక
నేను ఒక్క నిమిషం కృష్ణానీల్ గారు మాట్లాడే ముందు, ఇప్పుడు కృష్ణానీల్ ఫైనల్ వర్షన్ అప్పుడు ఇది క్లియర్గా ఈ అటవీ
రైట్,
హలో,
ప్రాంతం మంగళంపేటకు సంబంధించినటువంటి అటవీ ప్రాంతంలో సర్వే నెంబర్ రెండు వందల తొంభై ఐదు అండ్ రెండు వందల తొంభై ఆరులో డెబ్బై ఐదు పాయింట్ ఏడు నాలుగు ఎకరాలు ఇది పట్టా భూమి అని చెప్పి అటవీ శాఖ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలోనే జారీ చేసింది. దాని మీద రెండు ప్రభుత్వాలు ఎంక్వైరీలు చేసింది. ఇది పెద్దిరెడ్డి గారి మీద కోపంతో అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం ఎవరైతే ఎవరో కంప్లైంట్ ఇచ్చారు తెలుగుదేశం నాయకుడు వెంకటరమణారెడ్డి అని,
ఇప్పుడు ఆ రెండు
కానీ
మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో
వందల తొంభై ఆరు మీది కాదా? రెండు వందల ఈ రెండు వందల తొంభై ఆరు ఎవరిది వెంకటరెడ్డి గారు? సర్వే నంబర్ రెండు వందల తొంభై ఆరు ఎవరిది ఇప్పుడు?
రెండు సర్వే నెంబర్లకు సంబంధించి బాబు డెబ్బై ఐదు ఎకరాలు ఇది కూడా మీకు ఇచ్చిన గెజిట్ చూపిస్తుంటే మీరు మీ ఒకటి మీకు మీకు ఆధారాలు చూపిస్తున్నా కూడా మీకు ఆధారాలు చూపిస్తున్నా ఆడట్ట భూమి ఎట్టుందండి, ఈడెట్ట ఎట్లా భూమి ఎట్టుందండి, బీసీ కాదండి కాదు సార్.
పెద్దిరెడ్డి గారి ల్యాండే కదా కదా ఆ డెబ్బై ఐదు ఎకరాలు. సరే బ్రదర్, సరే, అఫిడవిట్ ఎందుకు చూపించలేదు? అఫిడవిట్ ఎందుకు చూపించలేదు? ఎలక్షన్ అఫిడవిట్ లో ఎందుకు చూపించలేదు? ఎలక్షన్ అఫిడవిట్ లో ఎందుకు చూపించలేదు వెంకటరెడ్డి గారు?
రెండు వేల ఇరవై రెండులో రోడ్డు వేసుకోవడానికి సంబంధించి అప్ప అప్పటి అటవీ శాఖ నుంచి క్లియరెన్స్, ఏది కేంద్ర అటవీ శాఖ,
వెంకటరెడ్డి గారు ఎలక్షన్ అఫిడవిట్ లో ఈ భూమిని ఎందుకు చూపించలేదు? వెంకటరెడ్డి గారు
ఆయన ఆయన
కేంద్ర అటవీ శాఖ క్లియర్.
రెండు వందల తొంభై ఆరు సర్వే నెంబర్ ఎలక్షన్ అఫిడవిట్ లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిది కానీ పెద్దిరెడ్డి గారి ఎందుకు చూపించలేదు?
అరే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబంలో ఎవరో ఒకరి పేరు మీద ఏం మాట్లాడతారు సార్, నాకు అర్థం కాదు. ఒక నిమిషం సార్, ఈయనతో వచ్చిన ప్రాబ్లం అదే, సగం
నాదే అంటున్నాడు కదా ఆయన, నాదే
రైట్ రైట్
డిస్టర్బ్ చేస్తాడు,
అంటున్నాడు కదా,
రైట్
ఏడ పట్టుకొచ్చారు సార్ వీళ్ళని?
నాదే అంటున్నాడు కదా, ఆ డెబ్బై ఐదు ఎకరాలు నాదే అంటున్నాడు కదా,
చెప్పనండి వంశీ గారు.
అయ్యా మిస్టర్ మిస్టర్ బాబు, మిస్టర్ వంశీ బాబు వినండి, వంశీ వంశీబాబు గారు వంశీబాబు గారు ఒక నిమిషం.
రైతుల కోసం కట్టాను అంటున్నాడు కదా అందులో భవనం. ఆ బాబు చెప్పా. ఆ
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబంలో ద్వారకానాథ్ రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళ బ్రదరు.
ఆ
లేదంటే ఇందిరమ్మ అనే పేరు మీద ఉంది, వాళ్ళ భార్య పేరు మీద ఉండొచ్చు, మిథున్ రెడ్డి గారి పేరు మీద ఉండొచ్చు, ఎంతమంది పేర్ల మీద దాని ఉంటే సర్వే నెంబర్ దాంట్లో ఎలక్షన్ అఫిడవిట్ లేదు, కోర్టుకి వెళ్ళండి. ఏమన్నా ఉంటే మీకు ఏమన్నా తేడా ఉంటే ఎలక్షన్ అఫిడవిట్ మీద కోర్టుకి వెళ్ళండి. ఊరికి ఇక్కడికి వచ్చి ఏ ఇక్కడికి వచ్చి కాకమ్మ కథలు కాదు.
అన్నిటికీ వెళ్తారు వెంకటరెడ్డి గారు, అన్నిటి మీ కోర్టులు అంటే లెక్క అయితే కదా, మీకు కోర్టులు అంటే లెక్కుంటే పదకొండు పదకొండు సంవత్సరాలు బెయిల్ మీద ఎందుకుంటారు మీరు?
ఒక్క నిమిషం, నేను క్లియర్గా అరే అటవీ శాఖ ఇచ్చిందని చెప్తున్నా కూడా ఏం అరే బుర్రా బుద్ధి ఉందా కనీసం?
కోర్టులు అంటే లెక్కుంటే కోర్టుకి వెళ్ళాలని చాలా సింపుల్ గా చెప్తున్నావు, కోర్టుకి వెళ్ళాలని సింపుల్ గా చెప్తున్నావు.
అరే బుర్రా బుద్ధి ఉందా? విత్ ఎవిడెన్స్ చూపిస్తున్నా కూడా మనుషుల్లాగా ప్రవర్తించబోయా?
నీకు కోర్టు మీద కనుక గౌరవం ఉంటే పదకొండు సంవత్సరాలు బెయిల్ మీద ఉన్నారు, ఆ తర్వాత మళ్ళీ కోర్టును కూడా జడ్జీలు కూడా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి జైలుకి వెళ్ళిన మహా గొప్ప చరిత్ర మీది.
అవును, ఒళ్ళంతా రోగాలు వచ్చి నేను బెయిల్ తెచ్చుకుంది మనమే.
మీరు కోర్టుకి వెళ్ళాలని మీరు సలహాలు ఇవ్వాలి, మీరు సలహాలు ఇవ్వాలి, మీరు సలహాలు ఇవ్వాలి.
ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి దేని మీద ఉన్నాడు? ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేని మీద ఉన్నాడు? ఒళ్ళంతా రోగాలు వచ్చి నేను బెయిల్ మీద ఉన్నాడు.
ఉన్నాడా? మీరు పెట్టిన అక్రమ కేసు మీద, ఈ అక్రమ కేసు మీద, మీరు పెట్టిన అక్రమ కేసు మీద, మీరు పెట్టిన అక్రమ కేసు మీద, సాక్ష్యాధారాలు లేకుండా మీరు పెట్టిన అక్రమ కేసు మీద మీరు కోర్టుకు వెళ్ళాలని మీరు సలహాలు ఇవ్వాలి.
ఒళ్ళంతా రోగాలు వచ్చి నేను బెయిల్ మీద ఉన్నాడు. తెలియపోతే తెలుసుకో, తెలిసిపోతే. అరే మీ మీ చంద్రబాబు నాయుడే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు సోనియా గాంధీని ఎదిరించారని చెప్పి కేసులు పెట్టారు, సోనియా గాంధీని ఎదిరిస్తే ఊరుకుంటుందా అని చెప్పి.
మీరు ఇవ్వాలి సలహాలు కోర్టుకు వెళ్ళాలని, కోర్టుకు వెళ్ళాలని మీరు ఇవ్వాలి సలహాలు.
ఇది ఇది మా నాయకుడు కాలేజా, అంతే తప్ప ఒళ్ళంతా రోగాలు నేను మేమే బెయిల్ తెచ్చుకోలే, ఒళ్ళంతా రోగాలు నేను బెయిల్ అని తెచ్చుకోలే, కూర్చోలేకపోతున్నా, నిలబడలేకపోతున్నా, చచ్చిపోతా, ఒక కన్ను పోతుంది, ఇంకో కన్ను కూడా పోయిద్ది, దోమలు కుట్టింది, బెయిల్ ఇవ్వండి.
ఇక అవును, ఎవరిని పంపించి తెచ్చారో చెప్పండి. బెయిల్ తెచ్చుకొని ఇంకొకసారి వాగితే, రోగాలు వాగితే మీ వాడు పెట్రోల్ నుంచి మాట్లాడతాం. లండన్ ఎందుకు పోయాడు? మందుల కోసమే కదా పోయాడు
రైట్, ఫైనల్గా
ఇది కాదు, ఇది కాదు
లండన్కి. మందు మందులు
ఫైనల్గా వంశీ గారు,
కాదు సార్.
తెచ్చుకోవడానికి
నేను
ఫైనల్గా మీరు ఏం చెప్తారు?
వెళ్ళాడా?
విత్ ఎవిడెన్స్ నేను విత్
వంశీ గారు ఒక్క నిమిషం, వంశీ గారు
మెంటలోడు మెంటలోడు
ఎవిడెన్స్ విత్
వంశీ గారు ఒక్క నిమిషం.
మందులు తెచ్చుకోవడానికి వెళ్ళాడా లండన్కి?
డాక్యుమెంట్స్తో సహా ఎప్పుడెప్పుడు కొన్నారో లెక్కలు చెప్తున్నారు.
పిచ్చి మందులు తెచ్చుకోవడానికి లండన్కి వెళ్ళాడా?
వీళ్ళకి లెక్కలొద్దు, వీళ్ళకి కావాల్సింది బూతులు, వీళ్ళకి కావాల్సింది లెక్కలొద్దు, వీళ్ళకి కావాల్సింది వాస్తవాలు వద్దు,
అరే బాబు, నా దగ్గర రెండు ఉన్నాయి రా నాయన, నువ్వు ఒకటి చూపిస్తావు, నా దగ్గర రెండు
రైట్, కిరణ్ గారు కిరణ్ గారు
టాపిక్ డైవర్ట్ చేయాలి, ఇది తప్ప వాళ్ళకి ఏమొద్దు.
ఉన్నాయి, నువ్వు ఒకటి చూపిస్తావు. అరే బాబు,
అదేమంటే దొరికిపోయారు కదా with evidence, survey number, with evidence, with document నెంబర్లతో చెప్తుంటే, ఆ డాక్యుమెంట్
కిరణ్ గారు ఒక్క నిమిషం, కిరణ్ గారు. right right, మీరన్నదే మీరన్నదే అడుగుదాం మీరన్నదే అడుగుదాం.
ఈ ఎవిడెన్స్లు ఈ డాక్యుమెంట్లు
నెంబర్లతో చెప్తుంటే వాళ్ళకి ఏమొద్దు. వాళ్ళకి కావాల్సింది ఏంటి?
రైట్ రైట్ రైట్
పుట్టించిన చాలు కానీ పోయి దున్నపోతులు కట్టేసుకో.
బుర్ర చల్లామా? ఈ కాదు కాదు సార్, అవతలాడి మీద ఎక్కడో తీసుకొచ్చి బురద వేసామా, ఒక ఒక పది రోజులు దాని మీద డిస్కస్ చేసామా, అయిపోయింది.
వంశీ గారు, కిరణ్ గారు ఒక్క నిమిషం,
మళ్ళీ ఇంకో పది రోజుల తర్వాత ఇంకో బురద ఇంకోళ్ళ మీద వేద్దామా, అయిపోయింది.
వంశీ గారు
నువ్వు పోయి నువ్వు పోయి నువ్వు పోయి
ఇదే కదా మీకు కావాల్సింది,
వంశీ గారు,
దున్నపోతులు కట్టేసుకో,
ఇదే మీకు కావాల్సింది.
వెంకటరెడ్డి గారు, వంశీ గారు సమయం వృధా అవుతుంది, ప్లీజ్ ప్లీజ్.
నువ్వు పోయి దున్నపోతులు కట్టేసుకో. రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు నేను దున్నపోతులు కట్టేసుకో పోయి.
వంశీ గారు వంశీ గారు please please control please
అదే ఎవరు దున్నపోతు ఏంటి ఏం
ఉదాహరణ చెబుతున్నా ఉదాహరణలు
control
వేస్తున్నారు ఏంటో. అరే బాబు మీకు
ఉదాహరణలు
రైట్ రైట్
తెలియదు,
చెబుతున్నావు.
ప్రజలకు సమాధానం చెప్పాలి.
మీకు ఒక ఛాలెంజ్ విసిరా, దమ్ముంటే సిబిఐ వేసుకో అని.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
దమ్ముంటే లేదు మా దగ్గర లేదని చెప్పావు,
ఈడికి దమ్ముందుకు బాబు, ఈడికి దమ్ములు
రైట్ కిరణ్ గారు,
లేదన్నప్పుడు వదిలే.
ఎందుకు వేస్తారు,
చేతగానాడు ఇంకెందుకు,
వంశీ గారు వంశీ గారు ప్లీజ్
వేయాల్సిన చోట వేస్తారు సిబిఐ ఖచ్చితంగా.
చేతగానాలు ఎందుకే ఇంకా?
ప్లీజ్ వెంకటరెడ్డి గారు ప్లీజ్.
వీడికి దమ్ములు ఎందుకు, వీడికి దమ్ములు
చేతగానప్పుడు మంగళవారం కబుర్లు శుక్రవారం కబుర్లు
రైట్ రైట్
ఎందుకు?
వద్దు వద్దు.
సమయం వృధా అవుతుంది. ప్లీజ్ ప్లీజ్ వెంకటరెడ్డి గారు,
చేతనైతే దమ్ముంటే సిబిఐ ఎంక్వైరీ
సిబిఐ కాదు దానమ్మ ఏదైనా
వంశీ గారు వంశీ గారు
వేసుకుంటారా?
చేస్తారులే కానీ.
ప్లీజ్, వంశీ గారు
ఏ ఏం చెప్పా ఏం చెప్పా
దమ్ముంటే సిబిఐ ఎంక్వైరీ వేయించుకోండి అన్న.
ప్లీజ్ ప్లీజ్ ఆ మాటలు వద్దండి. ప్లీజ్ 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 వంశీ
ఏం చెప్పా ఏం
ఏంది
గారు వంశీ గారు ప్లీజ్.
చూపిస్తావు ఏం చూపిస్తావు ఏం
దమ్ము లేదు ఎందుకు? చేతకానప్పుడు ఎందుకమ్మా?
రైట్ వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు ఆ మాటలు వద్దు.
చెప్పా ఏం
చేతకానప్పుడు ఎందుకు?
Please please debate
చూపిస్తావు? ఏదో
అరే వేయవాడికి దమ్ముంటే వేయించు.
please please.
దమ్ములేదు వీడికి.
పైన మోడీ మీ మీ ప్రభుత్వం ఉంది కదా, పైన కేంద్ర ప్రభుత్వం, మీ
ఏ ఏం చెప్పా
Right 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 Kiran గారు మీరు చెప్పండి మీరు చెప్పండి ఒక్క నిమిషం.
NDA ప్రభుత్వం ఉంది కదా, ఏం
వంశీ గారు
నువ్వు చెప్పాలి సిబిఐ గురించి,
ఏం చేయలేరు గుర్తుపెట్టుకోండి.
please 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 sir
నువ్వు
మీరు మీరు వెళ్ళి
please.
చెప్పాలి సిబిఐ గురించి.
మీ మిమ్మల్ని చూసి ఇక్కడ ఎవడు మీ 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 ఒడతూపులకి భయపడేవాడు ఎవడు ఇక్కడ లేడు.
Right right
భయపడతారు, అన్ని భయపడతారు.
అరే నాయన భయపడేవాడు
భయపడి ఒకడు రాజకీయాలు
Vamsi గారు వంశీ
ఎక్కడా లేడు.
వదిలేసి
ఇక్కడ ఉంది
గారు వంశీ గారు
వెళ్ళిపోయాడు,
వైఎస్ఆర్ Congress పార్టీ.
అర్థం చేసుకోండి ప్లీజ్.
భయపడి ఒకడు రాజకీయాలు
వంశీ గారు
మీలాంటి వాళ్ళు చాలా మందిని చూసి వచ్చాం,
వదిలేసి వెళ్ళిపోయాడు, ఒకడు
వంశీ గారు వంశీ
తక్కువ
రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోయాడు,
గారు
ఏజ్లోనే చాలా మందిని చూసి
ఇంకొకడు
వంశీ గారు
వచ్చాం.
డిస్క్వాలిఫై కాబోతున్నాడు.
వ్యక్తిగత ఆరోపణలు వద్దు please please.
సోనియా గాంధీని చూసి వచ్చాం. మీరంతా
ఆయన చెప్పండి sir.
Right right please please మనకు క్వశ్చన్కి సమాధానం కావాలి
మీరంతా మీలాంటి వాళ్ళు ఓ కేంద్ర
మీ
ప్లీజ్.
రాష్ట్ర ప్రభుత్వాల్లో అట్లాంటి ప్రభుత్వాలను ఎదుర్కొని జైలు కూడా పోయొచ్చాం.
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు ప్లీజ్. కృష్ణాంజనేయులు గారు, ఇందాక దాసరి కిరణ్ గారు ఒక ప్రశ్న వేశారు, అటవీ భూమిలో పట్టా భూమి ఉండొచ్చా, మీ సమాధానం ఏంటి?
ఇక్కడ రిజర్వ్ ఫారెస్ట్ కు సంబంధించినటువంటి దాంట్లో మధ్యలో ప్రైవేటు వ్యక్తులకు సంబంధించినటువంటి భూమి ఉండేదానికి అవకాశం లేదు, ఖచ్చితంగా ఉండకూడదు కూడా, అలాంటి అవకాశమే లేదు. ఖచ్చితంగా అది ఆ ఆక్రమణకు సంబంధించి లేదా అటవీ భూములకు సంబంధించినటువంటి దాన్ని రికార్డులు మార్చటమా ఇంకోటి చేయటమా తారుమారు జరిగింది అనేటువంటి తేల్చాల్సినటువంటిది మాత్రం ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి విషయం. తెలుస్తానికే ఇప్పుడు ఆ విధమైనటువంటి విచారణకు ఆదేశించారు కాబట్టి తెలుస్తారని అనుకున్నాం. ఇక్కడ ఒక అంశం ఏంటంటే, నేను ఇందాక అంతసేపు చెప్పినా కూడా మీరు ఎక్కడైనా సరే ఇప్పుడు వరకు ఈ ఈ ఏడు నెలల కాలం గురించే మనం మాట్లాడుకుంటే, ఒకటి సిసోడియాకి ఇచ్చినటువంటి ఫిర్యాదులకు సంబంధించినటువంటి విషయంలో వాటి మీద చర్యలు ఏంటి అనేటువంటిది మొత్తం ముఖ్యమంత్రికి, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రికి, డిప్యూటీ సీఎంకి నివేదికలు ఉన్నాయి. అలాంటప్పుడు ఒకటి ఇప్పుడు ఎలాగో ఈ ఇష్యూ వచ్చింది కాబట్టి ఏ సిసోడియా దగ్గరికి వచ్చినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబానికి సంబంధించినటువంటి భూముల ఆక్రమణల మీద మీ దగ్గరకు వచ్చినటువంటి ఫిర్యాదులు ఏంటి, వ్యవహారం ఏంటి, బహిరంగపరచండి ఒకసారి. కనీసం మీరు దాని మీద సిఐడి విచారణ జరిపింది. ఇందాక చెప్పారు కదా, డి సి డీజీపీ వెళ్ళాడు, C I D chief C I D additional D G Ravishankar Ayyanar కూడా అక్కడికి వెళ్ళాడు.
Right right
దాని తర్వాత సిఐడి విచారణకు సంబంధించినటువంటి దాంట్లో ఆ విచారణ ఏమి వెల్లడించమట్ల, కనీసము ఆ విచారణ ఏమైంది అనేటువంటిది కోర్టు కన్నా వాళ్ళు ఆ షార్ట్ షీట్ వేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకు వేయటం లేదు? అసలు ఈ విచారణలన్నీ ఎక్కడికక్కడ కోల్డ్ స్టోరేజ్లోకి ఎందుకు వెళ్తున్నాయి? మీరు ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూముల మీద ఇప్పటి వరకు వచ్చినటువంటిది ఆ రెండు మూడు సార్లు విచారణ జరిగి మాకు క్లియరెన్స్ వచ్చిందని అంటున్నారు కదా.
ఫైనల్గా
నాకు తెలిసి ఈ ఇప్పుడు ఏడు నెలలు అయింది కదా, ఈ ఐదేళ్ల తర్వాత ఐదేళ్ల తర్వాత ప్రభుత్వం అయిపోయే లోపులో ఈ ప్రభుత్వం కూడా పెద్దిరెడ్డి భూములకు సంబంధించి క్లియరెన్స్ చేస్తాయి. ఏం కంగారే పడక్కర్లేదు. ఎందుకు అంటున్నా అంటే మా ఎక్కడా కూడా ముఖ్యమంత్రి చెప్పింది కక్ష సాధింపు ఉండదు అని చెప్పారంటే కక్ష సాధించమని ఎవరు చెప్తున్నాడు? కక్ష సాధింపు కాదు, మీరు వాళ్ళు చేసినటువంటి తప్పులు చేశారు, ప్రజాధనాన్ని దోచుకున్నారు అని మీరే చెప్పి మీ ప్రభుత్వం వైట్ పేపర్ రిలీజ్ చేసి ఎందుకు కేసులు పెట్టడం లేదని అడుగుతున్నాను. మీరు కొల్యూడ్ అయ్యారని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డితో, జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళతో కొల్యూడ్ అయ్యారని చెప్తున్నారు.
రైట్ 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 కృష్ణాంజనేయులు గారు, రైట్ కిరణ్ గారు చెప్పండి.
ఈ రోజున ప్రజలు భావిస్తున్నటువంటి అంశం అది.
రైట్
దాన్ని తేల్చకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు?
రైట్ కృష్ణాంజనేయులు గారు, కిరణ్ గారు రైట్, సమయం లేదు.
లడ్డూలాగా మాకు దొరికాడు చంద్ర జగన్మోహన్ రెడ్డి, అయినా మేము కేసులు పెట్టమని అంటాడు.
రైట్, ఇందాక మాట్లాడారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. రైట్
ఎందుకు పెట్టరండి మీరు? మీరు ప్రజాధనం తింటే ఎందుకు పెట్టరు?
రైట్ కిరణ్ గారు మాట్లాడండి.
మీ ఇష్టమేనా? మీరు బెదిరించి రాజకీయంగా మీరు ఇది చేసుకో.
కృష్ణాంజనేయులు గారు, ఎస్ ఎస్.